అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తామంటూ మంత్రి కీలక ప్రకటన చేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. అలాగే చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడిగారు. రీసెంట్గా పెట్టిన రేషన్ కార్డులకు సంబంధించిన వీడియోలో చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడిగారు. అది చూస్తున్నారు కదా, కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే కొన్ని డౌట్స్ అడగడం జరిగింది. దానికి సంబంధించి ఒకసారి మనం క్లారిటీ తీసుకుందాం. అంటే సందేహాలకు సంబంధించి కొంచెం ఆన్సర్ అయితే కనుక తీసుకుందాం. దాన్ని బట్టి మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రతి డౌట్ అయితే చదివి దానికి అయితే కనుక ఒకసారి ఆన్సర్ చూద్దాం. అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది, ఈ వీడియో అయితే వెళ్తుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే వీళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తామంటూ ప్రకటించారు. ఇక్కడ కామెంట్స్లో కనుక మనం సందేహాలు చూస్తే మొన్న రీసెంట్గా ఒక వీడియో పెట్టడం జరిగింది. రేషన్ కార్డు పైన ముఖ్య ప్రకటన, వీళ్ళెవరూ కూడా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోకర్లేదని కొంచెం ఫుల్ డీటెయిల్స్ అయితే పెట్టాను. సో దీనికి సంబంధించి సందేహాలు చూస్తే ఒంటరి మహిళకి ఇస్తున్నారు కానీ ఒంటరి పురుషుడికి కార్డు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఒక ఆయన అయితే కామెంట్ చేశారు. ఫణి భాస్కర్ గారు ఎవరో కామెంట్ అయితే చేశారు. సో దానికి సంబంధించి ఆన్సర్ చూసినట్టయితే కనుక లేదా మాట వరుసకే చెప్పేయడం కాదు, మంత్రి నాదెండ్ల మనోహరే ఆయన ప్రెస్ మీట్లో అయితే చెప్పడం జరిగింది. సింగిల్గా ఉన్న వారందరికీ కూడా ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు, సింగిల్గా ఉన్న వారికి కూడా రేషన్ కార్డు పొందవచ్చు. 50 సంవత్సరాలు పైబడి పెళ్లి కాని వారు ఎవరైనా ఉన్నా, లేదా భార్యాభర్తల్లో ఒకరు విడిపోయినా అలాంటి వారు, ఒంటరి వారు, అలాగే అనాథాశ్రమంలో నివసించే వృద్ధులు సైతం కొత్త రైస్ కార్డును అయితే కొత్త రైస్ కార్డు కోసం నమోదు చేసుకోవచ్చు. ఇక్కడ గమనించండి, భర్త లేదా భార్య విడిపోయి ఒంటరిగా ఉంటున్న వారు ఎవరైనా, మగవారైనా ఆడవారైనా ఎవరైనా సరే, లేదా అనాథాశ్రమంలో నివసించే వృద్ధులు సైతం రైస్ కార్డుకి అయితే మీరు నమోదు చేసుకోవచ్చు. అలాగే అంతేకాకుండా కొంతమంది ట్రాన్స్జెండర్స్ లేదా లింగ మార్పిడి చేసుకున్న వారు ఉంటారు ఒక్కొక్కసారి కొంతమంది అయితే కనుక, అలాంటి వారు కూడా రేషన్ కార్డు అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో పెన్షన్ అందుకుంటున్న కళాకారులు మరియు కొండ ప్రాంతాల్లో నివసించే చెంచులు, యానాది వంటి 12 కులాలకు చెందిన వారందరికీ కూడా PPTY ప్రత్యేకంగా వారికి AAY అంటే అంత్యోదయ అన్న యోజన కార్డులు వారికి కొంచెం ఎక్స్ట్రాగా రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాంటి వారికి వెనకబడిన తరగతుల వారందరికీ కూడా వారందరికీ AAY కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా వారికి 35 కిలోల బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుందని మంత్రి మనోహర్ అయితే తెలిపారు. సో సింగిల్గా ఉన్న వారికి, సింగిల్గా ఉన్న పురుషులు కానీ అలాంటి వారు అందరూ కూడా రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ డౌట్, పేర్లు తప్పులు సవరణ చేస్తారా అని చెప్పేసి ఇక్కడైతే కనుక రవి గారు అడుగుతున్నారు, గంటా రవి గారు, పేర్లు తప్పులు సవరణ ఏమైనా చేసుకోవచ్చా అని చెప్పి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఒకవేళ మీ రేషన్ కార్డులో ఏదైనా తప్పుగా ఉన్నట్లయితే కనుక ఆధార్ కార్డు సంబంధించి క్లియర్గా మీ వివరాలు తప్పుగా ఉన్నప్పుడు, రైస్ కార్డులో సభ్యుడు ఆధార్ వివరాలు కానీ వేరే వివరాలు ఏమైనా తప్పుగా ఉంటే మీరేం చేయాలి, అవసరమైన పత్రాలు ఏంటంటే సంబంధిత సభ్యుడి సరైన ఆధార్ కార్డు. ముందు మీరు ఆధార్ కార్డు సరిగ్గా మార్చుకోండి, కరెక్ట్గా పేరుతో ఆధార్ కార్డు మార్చుకోండి. అలాగే ప్రస్తుతం ఉన్న రైస్ కార్డు, అలాగే రైస్ కార్డు ఎవరి పేరు మీద ఉంది వారి యొక్క ఆధార్ కార్డు మీరు అయితే ఇచ్చి కరెక్ట్గా మీ యొక్క ఆధార్ కార్డుకు సంబంధించి పేర్లు ఉన్నట్లయితే అవి రైస్ కార్డులో మారుస్తారు. మరొకసారి చెప్తున్నాను, మీ యొక్క ముందు ఆధార్ కార్డు పేరు క్లియర్గా ఉన్నట్లయితే కనుక వివరాల అడ్రస్ కానీ లేదంటే కనుక ఏదైనా వివరాలన్నీ ముందు ఆధార్ కార్డులో కరెక్ట్గా మార్చుకొని ఆ కొత్త ఆధార్ కార్డు సబ్మిట్ చేయండి. అలాగే ప్రస్తుతం తప్పుగా ఉన్న రైస్ కార్డు జిరాక్స్ కూడా అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా రైస్ కార్డు ఎవరి పేరు మీద ఉందో ఆ కార్డు హోల్డర్ యొక్క ఆధార్ కార్డు కూడా మీరు అయితే సబ్మిట్ చేస్తే మీకు ఆ యొక్క తప్పుగా ఉన్న ఏమైనా ఉంటే కనుక మారుస్తారు, పేర్లు కానీ ఏమైనా. తర్వాత కామెంట్ చూసినట్టయితే కనుక అన్నీ ఫేక్, సచివాలయంలో ఒక్క పని చేయటం లేదు, ఇన్ఫర్మేషన్ కూడా ప్రాపర్గా ఇవ్వట్లేదు, ఏదోలా వెయిట్ ఏదో ఫాల్ట్ చెప్పి రేషన్ కార్డు అవ్వదని పంపించేస్తున్నారు. సరే బ్రదర్, మీ ఏరియాలో మొహమ్మద్ సలాం అంట, మీ ఏరియాలో మరి అన్న సచివాలయంలో సరిగ్గా వర్క్ చేయట్లేదే ఏంటో తెలియదు కానీ దీనికి సంబంధించే ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఒక సేవలు అయితే స్టార్ట్ చేస్తున్నారు కదా. పోనీ ఒకవేళ సచివాలయంలో చేయకపోతే 2 రోజులు ఓపిక పట్టండి. ఒక 2 రోజులు ఓపిక పడితే కొత్త సర్వీస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. నిజానికి చూస్తే ఈ నెల 8వ తేదీ నుంచే గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త రైస్ కార్డు నమోదుతో పాటు 6 రకాల సేవలను అందిస్తున్నామన్నారు. ఒకవేళ మీకు ఏ గ్రామ వార్డు సచివాలయంలో అన్నా సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వకపోయినా, వాళ్ళు సరిగ్గా పని చేయకపోయినా, మీకు సమాధానం చెప్పకపోయినా మే 15 నుంచి, అంటే ఆల్రెడీ ఈ రోజు 12 తారీఖు 13 దగ్గరికి వచ్చేస్తుంది, ఒక 2 రోజులు ఓపిక పడితే మే 15 నుంచి మీ ఇంటి నుంచే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సేవలు పొందవచ్చు. ఇందుకు గాను మీరు 9552300009కి హలో అని మెసేజ్ చేస్తే కొత్త రైస్ కార్డు నమోదుతో పాటు 6 రకాల సేవలు కూడా వినియోగించుకోవచ్చు. సో మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో సరిగ్గా వర్క్ చేయలేదు ఇలా అని కంప్లైంట్స్ ఏమో అడగండి. ఒకవేళ మీకు సరైన సమాధానం చాలా వరకు పనిచేస్తున్నారు, ఒకవేళ ఎక్కడైనా సరిగ్గా లేకపోయినట్టయితే మీకు ఇబ్బందికరంగా మీకు సమాధానం రాకపోతే మీ ఇంటి దగ్గర నుంచి మీ ఫోన్లోనే మీరు సర్వీసులు అయితే పొందండి. ఈ నెంబర్ 9552300009కి హలో అని మెసేజ్ చేస్తే మీకు స్టార్ట్ అవుతాయి. 15వ తారీఖు నుంచి అయితే ఈ వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అయితే స్టార్ట్ అవుతాయి. సో మీరు ఇంటి దగ్గర నుంచే ఇవైతే ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ కామెంట్ చూస్తే thank you so much అన్న, thank you brother. అలాగే మా ఇంటి వంటలు, ఓకే. మ్యారేజ్ సర్టిఫికేట్ తర్వాత ఎవరు అడుగుతున్నారు, GTSS స్వామి. మ్యారేజ్ సర్టిఫికేట్ మొగుడు పెళ్ళం ఇద్దరు సపరేట్గా అప్లై చేయాలా, ఇద్దరికి ఒకటే ఉంటే సరిపోతుందా సార్? ఇదైతే కనుక నిజం చూస్తే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది మొగుడు పెళ్ళం విడివిడిగా ఎవరు మ్యారేజ్ సర్టిఫికేట్ అంటేనే ఇద్దరికి కలిపిస్తారు. ఒకళ్ళకి మ్యారేజ్ అయిందని ఎవరు కదా, ఎవరైనా కూడా ఇద్దరు మొగుడు భార్య భర్తలకే మ్యారేజ్ అయిందని ఇస్తారు తప్ప సపరేట్గా అప్లై చేయడం ఉండదు. ఒకటే ఇద్దరు కలిపి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అప్పుడే మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వివాహం ద్వారా వివాహ ధృవీకరణ పత్రం మరియు వివాహ సమయంలో తీసిన దంపతుల ఫోటో మీరు దగ్గరలో ఉన్న రిజిస్టర్ ఆఫీస్కి కానీ ఎంఆర్ ఆఫీస్లో కానీ మీకు సంబంధించి పెళ్లి కార్డు, అలాగే దండలతో ఉన్న ఫోటో ఇలాంటివి మీరు అక్కడ కొన్ని పత్రాలు చెప్తారు, అవి ఇచ్చినట్లయితే కనుక మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో భార్యాభర్తలు ఇద్దరు కలిపే మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది, విడివిడిగా ఎవరు అప్లై చేసుకోవడానికి ఉండదు.
తర్వాత ఇంకొకరు ఎవరో HD movies theatre అడుగుతున్నారు. ఆల్రెడీ మా అమ్మ అండ్ డాడ్ అంటే మా వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ వాళ్ళ రేషన్ కార్డులో యాడ్ అయ్యాను. వాళ్ళ నేను అండ్ నా wife eKYC house hold map కూడా అయింది. ఇప్పుడు స్ప్లిట్ చేసుకోవడానికి ప్రొసీజర్ ఏంటని అడుగుతున్నారు. అంటే రైస్ కార్డులోంచి స్ప్లిట్ అవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే మీకు సంబంధించిన ఆన్సర్ అయితే కనుక రైస్ కార్డులోంచి మీరు డివైడ్ అవ్వాలనుకుంటే, అంటే నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నారు, మీరు మీ ఫ్యామిలీకి ఉదాహరణ తీసుకుంటే ఒకే కార్డులో రెండు కుటుంబాలు, అంటే మీ ఫాదర్ అండ్ మదర్ అలాగే మీరు అండ్ మీ వైఫ్, కనీసం నలుగురు సభ్యులు ఉన్నప్పుడు మీరు డివైడ్ అవ్వాలనుకుంటే కనుక నలుగురు ఆధార్ కార్డులు మీరు అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించి మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే మీకు విడిగా రేషన్ కార్డు కావాలి కాబట్టి మీ మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న రైస్ కార్డు అలాగే రైస్ కార్డు హోల్డర్ యొక్క ఆధార్ కార్డు, అంటే సాధారణంగా రైస్ కార్డు ఏంటంటే మీ మదర్ పేరు మీద ఉండే అవకాశం ఉంటుంది, అంటే మహిళల పేరు మీద ఉంటుంది కాబట్టి నలుగురు ఆధార్ కార్డులు ఆవిడదే వస్తుంది. నలుగురు ఆధార్ కార్డులు ఇవ్వాలి. మీ మ్యారేజ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి మేము ఎలా డివైడ్ అవ్వాలనుకుంటున్నాం అని చెప్పినట్టయితే కనుక మీకు ఆల్రెడీ ఈకేవైసీ అన్నీ కూడా హౌస్ హోల్డింగ్ మ్యాప్ అయిపోయింది కాబట్టి మీకు విడిగా రేషన్ కార్డు ఇచ్చే అవకాశం ఉంది. సో ఇవి రైస్ కార్డు విభజనకు సంబంధించి ఒకసారి అయితే ఇది గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు ఇలాగ చెప్పొచ్చు, మీ సర్టిఫికేట్స్ అవి ఇచ్చి మీరు అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. లేదా 2 days ఆగితే వాట్సాప్ సేవలు కూడా స్టార్ట్ అవుతాయి. ఫ్రెండ్స్, ఇంకా వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి రాంబాబు గారు అడుగుతున్నారు, ఆదాయ పరిమితి గురించి ఏంటి అని చెప్పేసి. ఓన్లీ కొత్త రేషన్ కార్డు కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కుటుంబ వార్షిక ఆదాయం 1,20,000, అంటే సంవత్సరానికి 1,20,000 లోపుగా ఉండాలి, 6 దశల ప్రమాణాలు కలిగి ఉండాలి. అంటే హౌస్ హోల్డింగ్ మ్యాప్ డేటాబేస్ అనేది నమోదై ఉండాలి. వారిలో ఎవరో ఒకరికి రైస్ కార్డు ఉండరాదు అంటున్నారు. ముఖ్యంగా చూస్తే మీరు ఏ గ్రామ వార్డు సచివాలయంలో పరిధిలోకి వస్తారో అక్కడైనా అప్లై చేసుకోవాలి. మీరు ఎక్కడ పడితే అక్కడ అప్లై చేయడానికి ఉండదు. మీ గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు ఏ గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ఉంటారో అక్కడ మాత్రమే మీరు అప్లై చేసుకుంటే మీరు ఏ హౌస్లో ఉంటున్నారు, మీ డేటా అంతా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఈజీగా మీకు రేషన్ కార్డు అయితే అప్లై చేయడానికి అవుతుంది. వార్షిక ఆదాయం సంవత్సరానికి మీరు 1,20,000 లోపుగా ఉన్నట్లయితే అప్లై చేసుకోవడానికి అవుతుంది. నేను నా రేషన్ కార్డు 2 months ration తీసుకోలేదని క్యాన్సిల్ చేశారు, ఇప్పుడు ఎలా? జ్యోతిరెడ్డి గారు, 99% ఏంటంటే మినిమం 3 months దాటి రేషన్ తీసుకోకపోతే అప్పుడు ఏమైనా క్యాన్సిల్ అవ్వాలి తప్ప 2 months cancel చేయరండి. వేరే కారణం ఏదైనా ఉందేమో ఒకసారి కనుక్కోండి. ఎందుకంటే 2 months ration తీసుకున్నంత మాత్రాన రేషన్ కార్డు అయితే క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉండదు. కనీసం 3 నెలలు దాటి అప్పటికి తీసుకోకపోతే ఏమైనా హోల్డింగ్లో పెడతారు, అంతే, హోల్డ్లో పెడతారు, పూర్తిగా క్యాన్సిల్ అయితే చేయరు. ఒకసారి కనుక్కొని మీ ఆధార్ కార్డు ఏదైనా అప్డేట్ అయినా చేయాల్సి వస్తే చేయండి, రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఇస్తారు. అయితే వేరే ఏదైనా కారణం వల్ల అయినా క్యాన్సిల్ చేస్తారా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం కానీ, లేదంటే కరెంటు బిల్ ఎక్కువ రావడం, లేదంటే కనుక కారు ఉండడం, ఇలాంటి వాటి వల్ల ఏమైనా క్యాన్సిల్ చేస్తారేమో క్లియర్గా కనుక్కోండి. సచివాలయం ఉద్యోగులు సరిగా పనిచేయడం లేదు, మాదిగ దండోరా నుంచి కామెంట్ చేశారు. సో అందుకే వాట్సాప్ సేవలు అయితే వస్తున్నాయి 15వ తారీఖు నుంచి. మీరు అందులో మీ డౌట్స్ కానీ ఇవి కానీ మీరు అన్నీ కూడా అప్లై చేయొచ్చు, ఇబ్బంది లేదు.
లక్ష్మీ కుమారి గారు అడుగుతున్నారు, మా అబ్బాయిని రేషన్ కార్డులో నుంచి తీస్తారా, నేను విడోని, నాకు కొత్త రేషన్ కార్డు ఇస్తారా? అంటే వాళ్ళ మదర్ కార్డులోంచి అబ్బాయిని అయితే కనుక విడిగా తీస్తారా అని అడుగుతున్నారు. అలా తీరండి, ఎందుకంటే కనుక ఆల్రెడీ ఉన్నవారిని అయితే కనుక తీయడం కుదరదు. కేవలం రేషన్ కార్డులోంచి మనిషిని తీయాలంటే వాళ్ళు కేవలం మరణించిన సభ్యులు అయితే మాత్రమే తీస్తారు తప్ప ఆల్రెడీ ఉన్న సభ్యులను అయితే తీయడం లేదు. ఆప్షన్ అయితే ప్రస్తుతానికి ఇవ్వలేదు. గణేష్ ఎక్కడన్నా ఎక్కడే ఉంది, గ్రామ వార్డు సచివాలయాల్లో లేదా వాట్సాప్లో కానీ. సో ఇవి డౌట్స్ అయితే కనుక, ఇంకా మీకు సంబంధించిన డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇలాగ విడివిడిగా డౌట్స్ అయితే కనుక చదివి మీకున్న ఇన్ఫర్మేషన్, మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కనుక నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. డౌట్ కొంచెం క్లియర్గా అడగడానికి ట్రై చేయండి, కొంచెం నేను చెప్పడానికి కూడా వీలుగా ఉంటుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.